అనుష్ఠాన బలం చాలా ప్రధానం. అదేవిధంగా ఈ వేదము వీటితో జీవించే వాళ్ళు ఉంటారు, వీళ్ళు వైదిక జీవనులు. అంటే బ్రాహ్మణ వర్గాన్ని రెండు విభాగాలు చేస్తే వైదిక, లౌకిక అని రెండు విభాగాలు చేయాలి. ఇక్కడ వైదిక జీవనం, వైదిక జీవనం మళ్ళీ రెండు విభాగాలుగా ఉంటుంది. ఒకటి అర్చక, పురోహిత ఈ వర్గం వారు, ఇంకొకరు వేదాధ్యయనం చేస్తూ వేద విద్యల్ని శాస్త్ర విద్యల్ని కాపాడేవారు. ఎందుకంటే వీరు ముగ్గురిని ఒక్కరు అనడానికి లేదు. బ్రాహ్మణులు అంటే ప్రతి వాళ్ళు కేవలం అర్చక పురోహితులు మాత్రమే అంటారు. బ్రాహ్మణుల్లో అర్చక పురోహితులు అనేది ఒక బలమైన గొప్ప వర్గం అది ఇక్కడ. ఇది కాకుండా వేద శాస్త్ర పరిరక్షక వర్గం, వాళ్ళు వచ్చి మీ చేత పూజలు చేయించలేరు, అదేవిధంగా షోడశ సంస్కారములు చేయించలేరు, కర్తవ్యములు చేయించలేరు. కానీ వేద విద్యంతా వాళ్ళకి వచ్చు, తర్క వ్యాకరణ మీమాంస ధర్మశాస్త్రములు వచ్చు వాళ్ళకి. అంటే శాస్త్ర పరిరక్షకులు వాళ్ళు ఉంటారు. అంటే అప్పుడే రెండు వర్గాలకు కూడా వస్తే మిగిలిన వాళ్ళు లౌకిక వర్గం. అయితే ఈ లౌకిక వర్గానికి రాగానే మేము దీనిలోకి వచ్చాం కనుక అది మానేసామండి అనక్కర్లేదు. అక్కడ లోపం ఎక్కడొస్తుందంటే మేము లౌకికంగా వచ్చేసాం కనుక మేము అనుష్ఠానం మానేసామన్నారు. అనకూడదు, కానీ సభలో కోపగించుకోవద్దు. మునుపు చెప్పిన అర్చక పురోహితాది వర్గాల్లో వారు కూడా ఆ వృత్తులు చేస్తున్న అనుష్ఠానంలో లోపం మాత్రం కొంతమంది చేస్తున్నారని చెప్పక తప్పదు. ఎందుకంటే అర్చకాదుల్లో అనుష్ఠాన బలం లోపిస్తే శివుడైనా శిలైపోతాడు, అనుష్ఠాన బలం ఉంటే శిలైనా శివుడు అవుతుంది, అది తెలుసుకోవాలి. కనుక వారికి అనుష్ఠాన బలం చాలా ఎక్కువ అవసరం. అది వారికి ఎక్కువ అవసరం అనుష్ఠాన బలం. మిగిలిన వారికి కూడా అనుష్ఠాన బలం అవసరమే. ఎందుకంటే సమాజంలో భౌతికంగా కానీ సామాజికంగా కానీ రాజకీయంగా కానీ బలం అందుకోగలిగే స్థితిలో బ్రాహ్మణుడు వ్యక్తిగానూ లేడు, సమాజపరంగానూ లేడు. కానీ వాడికి దైవ బలం చాలా అవసరమే. కానీ ప్రతి వ్యక్తి కూడా దైవ బలం తమకి ధర్మానికి కావాలని వాడి మేరకు వాడు కృషి చేయాలి నిత్య జీవన వ్యవహారంలో. నిత్యానుష్ఠానం మానరాదు, చెయ్యగలిగినంత చెయ్యి. ఏమిటి చెయ్యాలి? సంధ్యావందనం సాంగోపంగంగా చేసుకో, వీలైనంత రుద్రాభిషేకము, దాని తర్వాత విష్ణు సహస్రము, కనీసం ఇవి. ఇంకా అగ్నిహోత్రాలు ఎలాగో హుళక్కైపోయి ఇప్పుడు వాడి గురించి చెప్పే కాలం కూడా లేదు ఇక్కడ. ఇవి పాటించు. హాబీలు కానీ చాలా భాషలు నేర్చుకుంటున్నావు, చాలా చాలా నేర్చుకుంటున్నావు. వాటి స్థానంలో నువ్వు మన ధర్మం ఏమిటి, మన జ్ఞానం ఏంటి, మన గ్రంథాలు ఏమిటో తెలుసుకుని మనం చెప్పగలిగినంత మందికి చెప్పాలి. ఇది చాలా ప్రధానమైన అవసరం. ఎందుకంటే కంచి స్వామివారు చంద్రశేఖర స్వామివారు ఒక మాట అన్నారు, బ్రాహ్మణుడిది గురుస్థానం అన్నారు. గురువు బలంగా ఉండాలి, కానీ జ్ఞానం గురువు కోసం కాదు, సమాజం కోసం. అదే బ్రాహ్మణుడు ధర్మానుష్ఠానం అందరి క్షేమం కోసం తాను చేస్తాడు, ధర్మ బోధ చేస్తాడు. కానీ రక్షణలో అనుష్ఠానం మొదటిదైతే రెండవది ధర్మ వ్యాప్తి రెండవది. కానీ ధర్మాన్ని వ్యాప్తి చేయడం రక్షణలో రెండవ భాగం. ఇది మనం చేస్తూ మరికొంతమంది చేత చేయించడం. ఇవి శాస్త్రాలు అధ్యయనం చేసిన వాళ్ళు క్షుణ్ణంగా చేస్తారు. కానీ అనుష్ఠానం చేస్తున్న సామాన్యుడు కూడాను తన మాట వినే 10 మందికి ధర్మం చెప్పచ్చండి, తెలుసుకోండి ఇక్కడ. కానీ హిందూ ధర్మంలో పుట్టిన ప్రతివారు, అందుకు బ్రాహ్మణ ధర్మంలో పుట్టిన ప్రతివాడు నేను పండితుణ్ణి కాను అని ఊరుకోకుండా ఈ ధర్మాన్ని తాను తెలుసుకుని తెలియజేయవలసిన బాధ్యత ప్రతివాడి మీద ఉన్నది. ఇది వ్యాప్తికి సహకరిస్తుంది. రెండవది ఇది.
అది మూడవది ఏమిటి అంటే ధర్మం రక్షతి రక్షిత అనేటప్పుడు అనుష్ఠించడం తర్వాత గొప్ప ధర్మం ఏంటంటే దీనిపై దెబ్బ తగిలితే తిరిగి సమాధానం చెప్పగలిగిన బలం మనం సంపాదించుకోవాలి. ఇది చాలా అత్యంత అవసరం. కేవలం అనుష్ఠిస్తే సరిపోదు, బలం కావాలి ఇక్కడ. ఆ బలం ఎలాంటిది అంటే అవసరమైతే ఆయుధమైనా పట్టుకుంటానంత గట్టి బలం కావాలి ఇక్కడ. అందుకే భార్గవరాముడే మనకు ఆదర్శం ఈ సమయంలో ఇక్కడ. అందు ముందు మనం బలహీనంగా ఉండరాదు. అందుకే దడిష్ట బలిష్ట అని ఉపనిషత్తు చెప్పినట్లుగా మనం భౌతికంగా కూడా బలంగా తయారవ్వాలి. అంటే శారీరకంగా, ఆర్థికంగా, సమాజంలో హోదాపరంగా కూడా మనం బలంగా తయారయ్యేటటువంటి స్థితి తెచ్చుకోవాలి. ఎందుకంటే సమస్త లోకక్షేమం కోసం ఈ ధర్మం కావాలి కనుక ఈ ధర్మం రక్షించే బాధ్యత మనది. అందుకే మనం పాటించాలి, వీలైనంత పాటించే వాళ్ళ చేత పాటింపజేయాలి. ఈ మధ్యకాలంలో మనలో మనకే ముసలాలు ఉన్నాయి. అందుకే Hinduism in general, Brahmanism in particular అని చెప్పాలి. దాడి చేసేటప్పుడు హిందూ మతం మీద దాడి మొత్తం మీద, బ్రాహ్మణుల మీద ప్రత్యేకమైన దాడి. అలాగే ఇక్కడ హిందువులు అందరూని తక్కువగా చూపిస్తారు, బ్రాహ్మణులు ఇంకా తక్కువగా చూపిస్తారు. ఎంత తక్కువగా అంటే హిందువుల్లో ఇతర వర్గాలకి మన మీద తక్కువ దృష్టి కలిగేలా. రాముడికో కృష్ణుడికో శివుడికో నింద జరిగితే మాత్రం బాధపడుతూ కాసింత మాట్లాడేవలసిన వాళ్ళు మాట్లాడుతున్న వాళ్ళు ఎవరు మీకే తెలుసు. అంటే మొత్తం ధర్మాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత అంతా హిందూ ధర్మం అంతా బ్రాహ్మణుడి మీదే పెట్టింది. ఇది మనం కూడా మన బాధ్యతగా తెలుసుకుంటూ ఒకవైపు తపోబలాన్ని ఎంత పెంచుకుంటున్నామో ప్రపంచాన్నంతా పరిశీలించాలి. ఇది చాలా అవసరం. మరొకటి రక్షణకు తీసుకోవాల్సినది, ఇది మిగిలితేనే కదా రక్షణ. అనుష్ఠిస్తున్న దాడికి తట్టుకుంటున్నా ఇది మిగిలితేనే రక్ష. మిగలాలంటే మనం మిగలాలి. మనం మిగలాలి అంటే వర్ణము దాని వ్యవస్థ మిగలాలి. అంటే సాంకర్యం జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మరొక ప్రధానమైన బాధ్యత అండి ఇక్కడ. సాంకర్యం జరగకుండా కాపాడాలి. పైగా ఈ పిల్లలు కూడా తప్పేంటనే స్థితిలో ఆర్గ్యూ చేస్తున్నారండి. ఎక్కువ బ్రాహ్మణ కుటుంబాల్లో పిల్లలే, అందున స్త్రీలే, అమ్మాయిలే ఎక్కువ, ఏ తప్పేమిటి అని. ఈ విధంగా వర్ణ సాంకర్యాలు ఎక్కువ జరుగుతున్నాయి. సాంకర్యం కాకుండా కాపాడుకోవాలి. ఇందులో ప్రధానంగా బ్రాహ్మణులే వివిధ పద్ధతుల ప్రకారం విడివిడిగా ఉన్నప్పటికీ కూడాను అవి ఆనాటి కాలాల్లో కొన్ని ప్రయోజనాల కోసం శాఖలు ఏర్పడ్డాయి. కానీ బ్రాహ్మణులంతా ఒక్కటే అనే భావం బ్రాహ్మణులందరికీ కలగాలి. ఇది చాలా ముఖ్యమైనటువంటిది. నేను చాలా కాలం ప్రవచనాలు ఆరంభించినప్పుడు వైదిక ధర్మం వైదిక ధర్మం అనేవాడిని. అంటే నేను ఎప్పుడు వైదిక ధర్మం చెప్తాను, నియోగ ధర్మం చెప్పడన్నాడు ఒక ఆయన. అరే బాబు, వైదిక అంటే వేదము అని అర్థంతో చెప్పాం కానీ వైదికము నియోగములు ఉన్నాయంటే మళ్ళీ ఇందులో ఎన్ని శాఖలు?
మేము ద్రావిడుల్ని తప్ప ఇంకెవరిని చేరదీయనండి అని ఒక ఆయన అన్నాడు. ఇలా గట్టి పట్టు పట్టుకుని ఏ సంబంధం వచ్చినా పక్కకు తీస్తుంటే కొన్నాళ్ళ తర్వాత వాళ్ళ కూతురు వచ్చి అన్య వర్ణం వాడిను అన్య మతం వాడిని వచ్చి తండ్రి ఆశీర్వదిస్తే ఆశీర్వదించు, లేకపోతే మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతా ఉన్నారు. ఇలాంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయండి ఇక్కడ. కానీ ముందు మనం తెలుసుకోవాల్సింది ఈ శాఖలన్నీ అశాస్త్రీయములే. ఇది బాగా తెలుసుకోవాలి. శాఖలన్నీ అశాస్త్రీయములే, ఒకటే బ్రాహ్మణం అనేది ఒకటి శాఖ. ఇది తెలుసుకోవాల్సింది. సాంకర్యం కాకుండా కాపాడుకోవాలి. అని చిన్నతనం నుంచి ధర్మంతో బ్రతకాలి, ధర్మాన్ని పిల్లలకు చూపించాలి, ఎలాగూ ఆచరిస్తూ. అందుకే చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఉపనయనం చేసి వాళ్ళ చేత సంధ్యావందనాలు చేయించడం. పురుషులకైతే స్త్రీలకు చెప్పట్లేదు, అది తెలుసుకోవాలి. అనేక మంది అర్చక కుటుంబంలో, పురోహిత కుటుంబాల్లో కూడా మగపిల్లలు స్మార్తాన్ని నేర్చుకోవడం, వేదాన్ని నేర్చుకోవడం జరుగుతుంది. ఆడపిల్లలకి ఈ చదువులు నేర్పుతున్నారు. వాళ్ళకు ఒక వయసు వచ్చేటప్పటికీ అర్చకుల పురోహితుల పిల్లల్ని పెళ్లి చేసుకోవడం మనసు రావట్లేదు వాళ్ళకి, ఇటే వెళుతుంది. కారణం మరి స్త్రీలకి ధర్మం లేదా? స్త్రీలకి సంప్రదాయాలు ఉన్నాయి, బ్రాహ్మణ సంప్రదాయాలు, అవి వాళ్ళకి చెప్పాలి, చెప్పింది కాపాడుకోవాలని చెప్పాలి. వీటిని అధ్యయనం చేసేటువంటి బ్రాహ్మణ జీవనం గడిపేటువంటి వాళ్ళని గౌరవించడం బ్రాహ్మణులకు ముందు తెలియాలండి ఇక్కడ. అంటే లౌకిక జీవనంలో ఉన్న బ్రాహ్మణులకి బ్రాహ్మణ జీవనం గడిపేటువంటి వారిని గౌరవించే సంస్కారం రావాలి. అవసరమైతే తమ పిల్లల్ని వారికిచ్చి పెళ్లి చేయడానికి కూడా సిద్ధమైన పరిస్థితిలో ఉండాలి ఇక్కడ. ఎంతమంది తమ పిల్లలకి ఒక పురోహితుడికి ఇచ్చి పెళ్లి చేయడానికి సిద్ధంగా ఉన్నారు చెప్పండి ఇక్కడ. సంపాదన వాళ్ళకేం లోటు లేదు, విదేశాలకు వెళ్ళి సంపాదించడమా దానికి వాళ్ళకేమీ లోటు లేదు. కానీ తమ పట్ల తమకే ఏర్పడిన ఒక ఆత్మన్యూనతా భావం ఒకటి కలుగుతుంది. వీటన్నిటి నుంచి బయటపడాలి అంటే ప్రతి ఇల్లు ఒక అనుష్ఠాన గృహం కావాలి. ప్రతి ఇల్లు సగర్వంగా నేను బ్రాహ్మణుని భావించి జీవించగలిగే స్థితిలోకి రావాలి. అందుకే మనం చెయ్యగలిగినంత తపస్సు అనుష్ఠానం చెయ్యాలి. అనుష్ఠానం దేశం కోసం, ధర్మం కోసం ధారపోయాలి. దానితో పాటు మన ఆలోచన, మన భౌతిక శక్తిని కూడా ధారపోయాలి. వీటికి మనం సంసిద్ధులమై త్యాగంతో బ్రతకాలి సమాజం కోసం. అలాంటి త్యాగమే యోగంగా ఉన్నటువంటి బ్రాహ్మణ జాతి పరంపరకు నమస్కరిస్తూ స్వస్తి.